పిల్లలు, ఇప్పుడు మనం మ్యాథ్స్ లో ఒక ట్రిక్ నేర్చుకుందాం. 55 into 1, 1 5 జా 5, 0 5, 0 plus 5 5, 55.
5,
55 into 2, 2 5 జా 10, 1 0, 1 plus 0 1, 1 10.
2, 5, 1,
55 into 3, 3 5 జా 15, 1 5, 1 plus 5 6, 165.
50,
55 into 4, 4 5 జా 20, 2 0 20, 2 plus 0 2, 220.
20, 2,
55 into 5, 5 5 జా 25, 2 plus 5 7, 275.
25, 7.
ఇదే విధంగా ఈ టేబుల్ మొత్తం మనం కంప్లీట్ చేయొచ్చు. 11, 22, 33, 44, 55, 66, 77, 88. ఈ విధంగా నెంబర్స్ ని ఇదే విధంగా ఈ ట్రిక్ ఉపయోగించి చేయొచ్చు మనం. ఓకేనా? గుడ్.